Hello everyone, morning to afternoon vlog అండి. మార్నింగ్ నేను సిక్స్ థర్టీకి అలా లేస్తే మా పిల్లల్ని స్కూల్కి పంపించేసి, మా హస్బెండ్ డ్యూటీకి పంపించిన తర్వాతకు నేను మెల్లిగా వర్క్ స్టార్ట్ చేసుకుంటానండి. అంతలోపు నేను ఇంకా వర్క్ చేసుకు ఇంట్లో పని చేసుకోవడానికి అసలు కుదరదండి. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను చేసుకుంటున్నాను వర్క్. ఇక్కడ వచ్చేసి నేను ముందు ఫస్ట్ అంట్లు తోమేస్తానండి. నాకు ఇవి తోమేస్తే చాలా పని తగ్గినట్టు అనిపిస్తుంది అండి. ఇంకా మిగతా పనులు నాకు చిన్నగా అనిపిస్తుంది, ఇది మాత్రం చాలా హార్డ్. నాకైతే ఒకటండి, బట్టలు కానీ అంట్లు కానీ ఎక్కువ ఉంటే నాకు అస్సలు నచ్చదండి. ముందు నేను ఫస్ట్ చేసే పని, నేను ఇంట్లో వీళ్ళ మా హస్బెండ్ డ్యూటీకి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతకు నేను ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ అంట్లు తోమేస్తా. తర్వాతకు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి అవి తీసి ఆరేయడము, ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే అవి అన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకోవడము. ఇవి అయిపోయినాయి అనుకో నాకు చాలా మట్టుగా పని చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఇక అందుకే నేను ఫస్ట్ అంట్లు తోమేస్తున్నాను. ఇంకా ఆడవాళ్ళకైతే చాలా పని ఉంటుంది కదండి. నాకైతే అసలు రోజంతా పని చేస్తే నాకు విరక్తి వచ్చేస్తుంది. మెయిన్ నాకు ఈ అంట్లను చూస్తే చాలా కోపం వచ్చేస్తుందండి. కాకపోతే తప్పదు కదండి ఆడవాళ్ళకి పనులు చేసుకోవడము. ఇంకా అందుకే ఇక్కడ ముందు ఫస్ట్ నేను అంట్లని తోమేస్తున్నాను. ఈ తోమేసిన తర్వాతకు ఇక స్టవ్ క్లీన్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే కంపరంగా ఉందండి, చూడండి ఎలా ఉందో. ఆ స్టవ్ అయితే క్లీన్ చేయడానికే నాకు కోపం వచ్చేస్తుంది, కానీ తప్పదు కదండి. ఇక అందుకే నాకు ఈ వర్క్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ కావడానికి నాకు అరౌండ్ ఇలా ఈజీగా అరౌండ్ లెవెన్ థర్టీ అవుతుందండి. పూజ చేసుకునే టైం అయితే ట్వెల్వ్ అవుతుందండి. పూజ చేసుకొని ఇంట్లో వరకు మళ్ళీ నేను లంచ్ చేసుకోవాలి కదండి. వాళ్ళ వరకే వండేస్తానండి ఫుడ్. నేను నాకైతే మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ కుక్ చే కుక్ చేసుకుంటానండి. మళ్ళీ మధ్యాహ్నము నేను మళ్ళీ వంట చేసుకుంటానండి. ఏదో కర్రీ కానీ కర్రీ అయితే ఉంచుకుంటాను, రైస్ వరకే నేను వండుకుంటానండి. ఇక్కడ ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటానండి. నేను స్టవ్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, కానీ త్వరలోనే చేంజ్ చేస్తానండి, ఇప్పుడు అయితే కాదు. ఇక కొంచెం యూట్యూబ్ కొద్దిగా సక్సెస్ అయ్యి కొంచెం మనీ వస్తే నాకు కొంచెం బెనిఫిట్గా ఉంటుంది కదండి. ఆడవాళ్ళకి ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది కదండి. అందుకే అసలు నాకైతే అనిపిస్తుందండి, నేను ఇంట్లో ఉన్న వాళ్ళకి హౌస్ వైఫ్స్కి ఇంత వర్క్ ఉందంటే డ్యూటీ చేసే వాళ్ళకి ఇంకెంత ఉంటుందండి. నాకైతే అనుకుంటా పిల్లల్ని స్కూల్కి పంపించేసి, హస్బెండ్ డ్యూటీకి పంపించేసి, వాళ్ళు మళ్ళీ డ్యూటీకి వెళ్ళడము, ఇంట్లో పని చేసుకోవడం, అమ్మో చాలా గ్రేట్ అండి. నిజం చెప్పాలంటే ఆడవాళ్ళు చాలా గ్రేటు, నేనైతే అదే అనుకుంటాను. ఇంకా ఇక్కడ మొత్తం కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తానండి. ఇది క్లీన్ చేస్తే కొంచెం నాకు నీట్గా అనిపిస్తుంది. కిచెన్ అంతా క్లీన్గా ఉంటే అప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ తర్వాత నాకు నేను వండుకున్న ఫుడ్ అయినా నోట్లోకి పోతుంది, అప్పటిదాకా నాకు తినబుద్ధి కాదండి. ఇక్కడ మొత్తం మనము కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఇక్కడ మనం షింకు క్లీన్ చేస్తాం కదా, అక్కడ మనం ట్యాప్స్ కానీ అవన్నీ క్లీన్ చేసుకుంటే అవి నీట్గా ఉంటాయి. మనం తోమేటప్పుడు సోప్స్ ఉంటాయి కదండి, ఆ లిక్విడ్ వాటర్ ఉంటాయి కదా, ఆ ట్యాప్స్ పైన ఆ వాటర్ ప్యూరిఫైయర్ అది ఉంది కదండి కాయి, దానిపైన కానీ పడుతుంది కదండి, అంత గలీజ్గా అనిపిస్తుంది. అందుకే ఇవి కూడా నీట్గా కడిగేసుకుంటాను. మనం ఎప్పటికప్పుడు నీట్గా కడిగేసుకుంటే అవి కూడా నీట్గా ఉంటాయి, లేకపోతే అంత జిడ్డు పట్టిపోతాయండి. మనము స్టవ్ వెనుక ఉన్నా కూడా టైల్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడండి తర్వాతకు నేను ఇంకా తోమేసాను, అంతా ఇలా ఉందండి. నాకు చాలా మనశ్శాంతిగా అనిపించిందండి ఇవంతా క్లీన్ అయిన తర్వాతకు. ఇంకా నెక్స్ట్ ఇంకా వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళాలండి. ఆడ బట్టలు తీసి అవి ఆరేయాలి. అవి ఆరేసిన తర్వాత మళ్ళా చూడండి, కౌంటర్ టాప్ మొత్తం ఎంత నీట్గా ఉందో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ పని అంతా కంప్లీట్ అయింది అమ్మాయి అనుకున్నా. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇక అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. అమ్మో ఎన్ని అంట్లు తోమైనా అనిపించింది. ఒక్క నైట్ తోమనందుకు అన్ని అంట్లు ఉన్నాయండి. అదే నైట్ తోమేస్తే నాకు అంత ఉండవు, మార్నింగ్ కొద్దిగా కొన్నే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు తీయాలండి. తీసేసి ఇవి మొత్తం మళ్ళీ ఇంకా ఆరేసేయాలి. మళ్ళీ ఇవి తీసి ఆరవేయడం కాకుండా మళ్ళీ తీసి మళ్ళీ ఫోల్డ్ చేయడము, తీసేది ఒక ఎత్తు, ఆరేసేది ఒక ఎత్తు. అబ్బా నాకైతే టార్చర్ అనిపిస్తుందండి. ఈ ఫోల్డ్ చేసేటప్పుడు ఆడవాళ్ళకైతే అస్సలు రెస్ట్ ఉండదండి. చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ పని ఉంటుందండి. ఏంటో కానీ మరి తప్పదు కదండి, చేసుకోవాలి కదా. ఇంకా ఇక్కడ దోమలు వచ్చేస్తాయని చెప్పేసి నేను మెస్ పెట్టేస్తున్నానండి. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉందండి సీలింగ్ రోల్స్, అవి అక్కడ పెట్టించుకున్నాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఉన్నాయి కదండి బట్టలు డ్రై అయినవి, అవన్నీ తీసేసి ఇంకా ఈ బాస్కెట్లో వేసేసుకుంటాను. నేను ఈ బాస్కెట్ దానికోసం హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కింద సైకిల్ పైన వస్తాయి కదండి, బైక్ పైన కానీ సైకిల్ మీద కానీ, అరేకుమాల అనుకుంటా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ నాకు పడింది అది. నేను ఇంకా అవి తీసి తీసి ఆ బాస్కెట్లో వేసేసాను. ఇక్కడ ఉన్నవి అవన్నీ వేసేస్తున్నాను, ఆరేస్తున్నాను. ఇవి ఆరేయాలి, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ డ్రై అయిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఏంటో మరి తప్పదు ఇంకా ఆడవాళ్ళకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ ఇవన్నీ ఇంకా ఆరవేసిన తర్వాతకు ఇంకా తీసినవన్నీ ఫోల్డ్ చేసి చేసేయాలండి. ఫోల్డ్ చేసిన తర్వాతకు కొంచెం నేను లంచ్ ప్రిపేర్ చేసేసుకోవాలి. స్నానం చేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇంకా తర్వాత మా హస్బెండ్ యూనిఫామ్స్ ఉన్నాయండి, అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి ఫోల్డ్ చేసి పెట్టేసి కింద వాచ్మెన్ అంకుల్కి ఇచ్చేస్తే వాచ్మెన్ అంకుల్ ఐరన్ చేయించుకొస్తాడండి. ఇంకా అవి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేసేయాలండి. Thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏం చూస్తున్నానంటే ఇక్కడ కింద పూలు పోతున్నాయండి. గులాబీ చామంతి అనుకుంటా పూల అంకులు వెళ్తున్నా, నాకు పూలు అవసరం ఉంది. అక్కడ ఫ్లవర్స్ తెచ్చుకోవాలండి, ఇంకా రేపటి పూజకు అవసరం అని. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.